Hi friends, welcome to our channel. Sumathi Sita ఇద్దరూ కూడా స్టేషన్కి అడుగు పెడతాడు. త్రిలోక్ చాలా గ్రాండ్ welcome చెప్తూ ఉంటాడు. నా చేతికి చిక్కారు అంటే కనుక మీరు సాలిగూడులో చిక్కుకున్నట్టే, మీరు ఎప్పటికీ విడిపించుకొని బయటికి వెళ్ళలేరు. కానిస్టేబుల్స్ వీళ్ళిద్దరిని లాకప్లో పెట్టండి అని చెప్పగానే సీతని సుమతిని ఇద్దరిని కూడా లాకప్లో పెడతారు. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది, సుమతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. మీరిద్దరిని ఇక్కడే పర్మనెంట్గా ఉంచేస్తాను, ఇలా లాకప్లో పెట్టేశాను. మీ ఇద్దరిని ఇలాగే శ్రీకృష్ణ జన్మ స్థానంలో ఉంచి మిమ్మల్ని చిప్పకూడిచి తినిపించకపోతే చూడండి నా పేరు త్రిలోకే కాదు అని చెప్పి ఇక నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, నన్ను ఎవరు కాసేపు డిస్టర్బ్ చేయొద్దు అని తన రూమ్లోకి వెళ్ళి త్రిలోక్ పడుకుంటాడు. ఇక ఇక్కడ లోకప్లో ఉన్న సీత ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి అయితే కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఏంటత్తమ్మ ఎందుకు అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు సీత, నాకు చాలా బాధగా ఉంది, నా దురదృష్టం నిన్ను కూడా అంటుకుంది. ఆ మహాలక్ష్మి కావాలనే నా మీద కోపంతో నిన్ను కూడా అరెస్ట్ చేయించింది. ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి బాధపడుతూ చెప్తుంది. ఇకప్పుడు సీత అంటుంది, ఈ మాత్రం దానికి ఎందుకు అత్తమ్మ కన్నీళ్లు పెట్టుకుంటారు అని అడుగుతూ ఉంటుంది. ఇదంతా తాత్కాలికమే అత్తమ్మ, పోలీసోడు కూతుర్నయ్యుండి నేను ఇలాగ లోకప్లో ఉండటానికి భయపడతానా? అదేం లేదు, మీరు బాధపడద్దు అని చెబుతూ ఉంటుంది. నువ్వు కూడా ఆ మహాలక్ష్మి దగ్గర ఇంట్లో నా గురించే ఆలోచించి నా గురించే మాట్లాడేదానివి, అందుకనే కక్ష పెట్టుకొని నిన్ను కూడా అరెస్ట్ చేసి మహాలక్ష్మి నా మీద కోపంతో అని చెబుతూ బాధపడుతూ ఉంటుంది. లేదత్తమ్మ, శత్రువు గురించి మనకి ఇంకా ఎంత బాగా తెలిస్తే అంత మంచిది, అప్పుడు మనం పోరాడగలము. ఈ టైంలో కూడా నీకింత ధైర్యం ఎలా వస్తుంది సీత అని ప్రశ్నిస్తూ ఉంటుంది సుమతి. పోలీసోడిని కూతుర్ని అత్తమ్మ, నాకు ఆ మాత్రం ధైర్యం ఉండకపోతే ఎలాగా? మహాలక్ష్మి అత్త ఏమీ చెయ్యలేదు మనల్ని. మన దగ్గర ఏముంది సీత పోరాడటానికి? పలుకుబడి డబ్బు ఏమీ లేదు. మనం ఇక్కడ ఇరుక్కుపోయాము. ఆ మహాలక్ష్మి దగ్గర డబ్బు పలుకుబడి ఉంది కాబట్టి తప్పుడు కేసులు పెట్టి మనల్ని ఇలాగా లోపల వేయించింది. ఏం చేయగలం మనం అని అడుగుతూ ఉంటుంది. లేదత్తమ్మ, మన దగ్గర న్యాయం ధర్మం అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఎలాగైనా సరే పోరాడాలి, మనం బయటికి వెళ్తాము. నేను ఆలోచిస్తాను ఏం చేయగలము అనేది, మీరేమీ భయపడొద్దు అత్తమ్మ అని ధైర్యం చెప్తూ ఉంటుంది. మీరు మహాలక్ష్మి అత్తయ్యకు మీరిచ్చింది ఆ డబ్బు పలుకుబడి అంతా కూడా, కాబట్టి ఎలాగైనా సరే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగేలాగా నేను చేస్తాను. మహాలక్ష్మి అత్తయ్యకు నిత్యం మనం వణుకు భయం పుట్టేలాగా చెయ్యాలి, బుద్ధి చెప్పాల్సిందే. ఇక నుంచి యుద్ధం ఆవిడతోనే డైరెక్ట్గా ఖచ్చితంగా మనం బయటికి వెళ్తాం, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుమతి అంటుంది, అక్కడ రామ్ నీ గురించి ఏమనుకుంటున్నాడో ఏంటో అని బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు అక్కడ రామ్ని చూపిస్తూ ఉంటారు. రామ్ బాధపడుతూ ఉంటాడు. అర్చన తీసుకొచ్చి కాఫీ ఇస్తూ ఉంటుంది. నాకేం వద్దు అని చెప్పడంతో, ఎన్ని రోజులు సీత గురించి ఇలాగా తిండి నిద్ర అన్నీ మానుకొని ఉంటావు రామ్ అని చెప్పి జన ప్రశ్నిస్తూ ఉంటాడు. సీత గురించి నువ్వు ఆలోచించటం మానేసే, సీత ఎంత తప్పు చేసిందో నీకు తెలియట్లేదా, మన పరువు తీయాలని చూసింది అని జన చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు గిరి అర్చన కూడా అంటారు, ఆ సీతకి అస్సలు భయం లేకుండా పోయింది, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంది, మహాలక్ష్మి దానిని క్షమించి వస్తూనే ఉంది, కానీ అయినా బుద్ధి రావట్లేదు. ఎవరినో తీసుకువచ్చి ఆ విద్యాదేవిని తీసుకువచ్చి సుమతి అక్క అని చెప్పించింది, డబ్బులు కూడా ఇచ్చింది అని చెప్పటంతో ఇంకా జన అంటాడు, అవును ఎవరినో తీసుకొచ్చి మన ఇంట్లో కూర్చోపెట్టాలని అనుకుంది. ఇప్పుడు నిజంగానే మనం సుమతి అని నమ్ముంటే ఆ విద్యాదేవి ఈ ఇంట్లో నా పక్కన స్థానంలో ఉండేది కదా, ఆ సీతకి ఎంత ధైర్యం అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. ఇక చలపతి వచ్చి సీత న్యాయం వైపే ఉంటుంది, ఎప్పుడూ కూడా ఏదో ఒక నమ్మకం ఉండబట్టే సీత తన వైపు పోరాడుతోంది, సీత ఎప్పుడూ అబద్ధం వైపు పోరాడదు, నిజం వైపే ఉంటుంది, అది తెలుసుకోరాం. వాళ్ళందరి సంగతి వదిలే, నువ్వు కూడా సీతని తప్పుగా అర్థం చేసుకుంటున్నావా, సీత గురించి నీకు తెలియదా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. కానీ ఇక రామ్ కూడా అంటాడు, అవును సీత గురించి నాకు తెలుసు, ఎందుకు అలా పోరాడుతుందో నాకు కూడా అర్థం కావట్లేదు, సీత తప్పు చేసే మనిషి మాత్రం కాదు అని చెప్పటంతో అర్చన ఆశ్చర్యపోతుంది. నువ్వు చిన్నప్పటి నుంచి పెంచిన మీ పిన్ని గురించి ఆలోచించు రామ్, ఎంత త్యాగం చేసింది, మీ అమ్మ బాధ్యతను తను నెరవేర్చింది, పరువు కోసం మహా ఎంతకైనా తెగుస్తుంది, పరువు పోతే మహా అస్సలు ఊరుకోదు, నువ్వు మీ పిన్ని గురించి ఆలోచిస్తావో సీత గురించి ఆలోచిస్తావో నీ ఇష్టం అని జన చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు చలపతి కూడా అంటాడు, అవునురా నీకు నీ భార్య ముఖ్యమో మీ పిన్ని మాట ముఖ్యమో ఆలోచించుకో అని చెప్తూ ఉంటాడు. ఇక అక్కడ మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. సిఐ పర్మిషన్ ఇస్తాడు అక్కడ సుమతితో సీతతో మాట్లాడటానికి. ఇకప్పుడు సుమతి లాకప్ దగ్గరికి వెళ్ళి సుమతితో మాట్లాడుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఏంటి దొంగ అత్తాకోడళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారా, ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది వెటకారంగా. ఇకప్పుడు సీత కూడా అంటుంది, మేము హాయిగా ఉన్నాము, హ్యాపీగానే ఉంటాం మేము ఎక్కడున్నా, కానీ మీరే ఎలా ఉన్నారత్తా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకేం, నేను హ్యాపీగానే ఉన్నాను అనటంతో సుమతి అంటుంది, నిజం తెలిసింది కదా నేనే సుమతిని అని, అందుకనే భయంతో నిజం ఎక్కడ తెలిసిపోతుందో అని భయపడుతూ ఉండుంటుంది అని అనటంతో, మిమ్మల్ని కేసు పెట్టి లోపల పెట్టించాను కదా బయటికి రాకుండా మీ ఇద్దరిని, నాకెందుకు భయం ఉంటుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే, మీ ఇద్దరికి నేను ఒక అవకాశం ఇస్తాను, మీ ఇద్దరిని బయటికి తీసుకువెళ్తా, మీ మీద ఉన్న కేసులన్నీ కొట్టించేస్తాను, మిమ్మల్ని ఇంట్లోనే ఉంచుకుంటా. సుమతి నిన్ను ఇంట్లోనే ఉంచుతా, నీకు ఒక గది ఇస్తా, మూడు పూట్ల తిండి పెడతాను, జీవితాంతం నువ్వు చచ్చేంత దాకా నువ్వు నా ఇంట్లోనే ఉండొచ్చు, నీకు తిండి పెడుతూ పాకెట్ మనీ కూడా ఇస్తాను, కానీ నేను చెప్పింది ఒక పని చెయ్యాలి అని చెబుతూ ఉంటుంది. ఏంటది అని సీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఈ సుమతి విద్యాదేవి అని చెప్పి ఇంట్లో అందరి ముందు ఒప్పుకోవాలి, నన్ను క్షమించండి అని కూడా ఒప్పుకోవాలి, అప్పుడు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తాను అని అనటంతో ఇక సుమతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి, నువ్వు నా తిండి తింటూ నన్ను ఒక గదిలో ఉండనిచ్చి తిండి పెడతావా? ఏమనుకుంటున్నావు? నీలాగా నేను వేరే వాళ్ళ సొమ్ము తినే మనిషిని కాదు అని చెప్పి ఇక మహాలక్ష్మి మీదకి చేతులు ఎత్తి నిన్ను చంపేస్తా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక సిఐ కానిస్టేబుల్స్ వస్తూ ఉంటారు. మహాలక్ష్మి కొంచెం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సరే, మీకు మంచి అవకాశం ఇచ్చాను, ఉపయోగించకపోతే మీ ఏడుపు మీరు ఇక్కడే ఏడవండి అని చెప్పి మహాలక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్కడ చలపతి ఇంత డిస్కషన్ జరుగుతుంటే ఇంట్లో మహాలక్ష్మి మా చెల్ల ఎక్కడా కనిపించదే అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి బయలుదేరి స్టేషన్ నుంచి ఇంటికి వచ్చేస్తుంది. ఇక కార్లో నుంచి మహాలక్ష్మితో పాటు సీత కూడా దిగుతుంది. ఇక ఇంటి లోపలికి మహాలక్ష్మి సీతను తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. సీత వచ్చేసింది అని చలపతి అరుస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి దగ్గరుండి మరి సీతని పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తీసుకొని వస్తుంది. సీతని చూసి రామ్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుందామని అనుకుంటాడు. కానీ మహాలక్ష్మికి భయపడి ఆగిపోతాడు. ఎందుకు మహా నువ్వు సీతని ఇంటికి తీసుకొచ్చావు, పోలీసుల నుంచి ఎందుకు విడిపించావు అని చెప్పి అర్చన, గిరి, జన అడుగుతూ ఉంటారు. నేను రామ్ కోసం విడిపించాను, రామ్ చాలా బాధపడుతున్నాడు సీత లేకపోవడంతో, అందుకనే సీతని తీసుకువచ్చాను. నాకు పరువు అంటే చాలా ముఖ్యం కాబట్టి సీత పోలీస్ స్టేషన్లో ఉంటే మన పరువు పోతుంది. రామ్కి పిన్నిగా, సీతకి అత్తగా ఆలోచించి ఇక రామ్ కోసం, మన పరువు కోసం సీతని ఇంటికి తీసుకొని వచ్చాను అని చెబుతూ ఉంటుంది. సీత కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతకీ మహాలక్ష్మి సీతని ఎందుకు విడిపించిందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.